Hello friends, welcome to my channel. Today's recipe దొండకాయ డైలీ పచ్చడి అంటారు. ఇది నెల్లి రోటి పచ్చడి అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దొండకాయ కొబ్బరి వేరుశనగపప్పు వేసి పచ్చడి అనమాట. ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన వస్తువులు చూడండి. ఇది ఒక పావు కేజీ దొండకాయలు సరిపోతాయండి దీనికి. కొద్ది కొద్దిగా పండినా పర్వాలేదు, అలా వేసేసుకోవచ్చు వీటిల్ని, కొంచెం బాగుంటాయి. తర్వాత వేరుశనగపప్పు లైట్గా వేయించుకొని వేగే వరకు వేయించుకోండి. ఒక చిన్న గ్లాసులు అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ సరిపోతాయండి. ఒక 40-50 గ్రామ్స్ సరిపోతాయి. అలాగే కొబ్బరి ఒక పావు చెక్క, వెనకాల బ్రౌన్ పార్ట్ ఉంటుంది అది కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. దొండకాయ చూడండి, ఇలా పండినా సరే కొంచెం పర్వాలేదు అనమాట. కొద్దిగా చింతపండు, తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయ, తాలింపు దినుసులు, ఒక 10 వరకు ఎండుమిరపకాయలండి. అంతే. చిన్న ఒక కళాయి పెట్టుకున్నాను. దీనిలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా వేడైన తర్వాత తాలింపు దినుసులండి. మస్టర్డ్ గింజలు, ఆవాల గింజలు, తర్వాత జీలకర్ర, అలాగే మనం తీసుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఒక 10 ఎండుమిరపకాయల వరకు వేసాను నేను ఎండుమిర్చి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు మనం తీసుకున్నటువంటి వేరుశనగపప్పు, అలాగే కొబ్బరి, దీనిలోనే ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత మనం తీసుకున్నటువంటి దొండకాయలు కట్ చేసుకొని దీనిలో వేసేసేయాలి. ఇవి కూడా ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు, కొబ్బరి అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం కాస్త వెల్లుల్లిపాయ, ఒక టీ స్పూను వెల్లుల్లిపాయ తరుగు వేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేయించేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, దీనిలోనే కాస్త చింతపండు అండి, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసేసి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాము.
చూడండి, దొండకాయ కాస్త వేగిపోయింది. కాస్త పచ్చివాసన పోయే వరకు వేగిపోతే సరిపోతుంది. దీనిలో మనకు సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ టేస్ట్, అలాగే పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు వరకు వేసుకోవచ్చు. వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసి స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, దొండకాయ వేగిపోయింది, పూర్తిగా అన్నీ వేగిపోయినాయి, అన్నీ మగ్గిపోయినాయి కంప్లీట్గా. ఆపేసి బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవటమే అయిపోయింది. దొండకాయ బాగా చల్లగా అయిపోయింది. దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మెత్తగా కొంచెం కచ్చాపిచ్చా రుబ్బినా సరే బాగుంటుందండి, ఈ పేస్ట్ లాగా అవసరం లేదు. ఎందుకంటే మన దొండకాయ పచ్చడి రెడీ అయింది. రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి, మన దొండకాయ కొబ్బరి పల్లీలు రోటి పచ్చడి రెడీ అయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకో వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చూసారు కదండి, అంత ఈజీగా చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.